నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక టూరిస్ట్ స్పానిష్ మహిళ తన భర్తతో కలిసి దాదాపు అన్ని దేశాలు తిరుగుతూ మన ఇండియాకి వచ్చింది. జార్ఖండ్లో తనకి ఒక ఘోరమైన సంఘటన ఎదురైంది. అంటే ఏడుగురు వ్యక్తులు కలిసి తనని రేప్ చేశారు అని చెప్పేసి ఒక ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. అసలు వాళ్ళు దొరి వాళ్ళు ఇప్పుడు దొరికే అవకాశం ఉందంటారా?
యా యాక్చువల్గా ఇది ఎలా జరిగిందనేది ముందు చెప్పుకుందాం. ఒక స్పానిష్ జంట, అమ్మాయి ఆమెకు ఇరవై ఎనిమిది ఏళ్ళు, అతనికి అరౌండ్ సిక్స్టీ. వాళ్ళిద్దరూ వ్లాగర్స్, ట్రావెల్ వ్లాగర్స్ అంటారు వాళ్ళని. అంటే ట్రావెల్ చేస్తూ వీడియోలు షూట్ చేసి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళు నిజానికి ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉన్నారు. వీళ్ళిద్దరూ బైక్లో బయలుదేరి వీళ్ళ వివిధ దేశాలు తిరుగుతూ ఉంటారు. ఇలాగా వాళ్ళకి టూరిస్ట్ వీసాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు సౌత్ ఏషియా టూరు ప్లాన్ చేశారు, దక్షిణాసియా టూరు ప్లాన్ చేశారు. ఆల్రెడీ పాకిస్తాను, బంగ్లాదేశ్ కవర్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ ఏంటంటే బెంగాల్ మీదుగా బెంగ్ వెస్ట్ బెంగాల్ నుంచి స్టార్ట్ అయ్యారు. అంటే బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్కి వచ్చారు. వెస్ట్ బెంగాల్ నుంచి వాళ్ళ ప్లాన్ ఏంటంటే వయా జార్ఖండ్, భాగల్పూర్ మీదుగా నేపాల్ వెళ్ళాలి అనేది వాళ్ళ ఒక రూట్ మ్యాప్ వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళు జార్ఖండ్లోకి ఎంటర్ అయ్యి జార్ బగల్పూర్కి వెళ్ళే దారిలో మమ్కా జిల్లా అంటారు దాన్ని. ఆ మమ్కా జిల్లాలో హన్స్దిహా మార్కెట్ అనే ఒక ఏరియాలో, ఒక రూరల్ ఏరియా అది కంప్లీట్గా. ఆ రూరల్ ఏరియాలో పక్కన ఒక గట్టు మీద కొన్ని గుడిసెలు ఉన్నాయి. దానికి ఎదురుగా కొంత దూరంలో వ్యాస్ట్ ల్యాండ్స్కేప్ ఉందన్నమాట, ఖాళీ ప్రదేశం ఉంది. అటు ఒక చిన్న కొండ, ఇటు ఒక చిన్న కొండ అటువంటి ఉన్నాయి. అటువంటి ప్లేస్కి వీళ్ళు ఈవినింగ్ ఐదు గంటలకు చేరుకున్నారు. అక్కడ వాళ్ళ ఉద్దేశం ఏమంటే రాత్రికి అక్కడ మకాం వేసి మార్నింగ్ వెళ్దామని వాళ్ళు చిన్న మేక్ షిఫ్ట్ అంటారు, చిన్న టెంట్ లాంటిది అక్కడ వేసుకున్నారు. అంటే మామూలుగా ట్రావెల్స్ వెళ్ళేవాళ్ళు ఇలాగ చిన్న టెంట్ ఉండదు, దానిలో దాన్ని వేసుకుని నైట్ అక్కడ గడిపేసి వెళ్దాం అనేది వాళ్ళ ప్లాన్. అలా వేసుకున్నారు. అరౌండ్ నైన్ నైన్ థర్టీ ప్రాంతంలో వాళ్ళు పడుకున్నారు. పడుకున్నాక అర్లీ అవర్స్ ఆఫ్ మార్నింగ్ కొంతమంది అటాక్ చేశారు. దాంట్లోకి అటాక్ చేసి కత్తులు తీసుకొచ్చి వాళ్ళ గొంతుల మీద పెట్టారు. గొంతుల మీద పెట్టి వాళ్ళ హెల్మెట్తో అతన్ని బాగా తల మీద పదే పదే కొట్టారు, బాడీ అంతా కొట్టేశారు. ఈమెను కూడా గాయపరిచారు. గాయపరిచి అతన్ని పక్కకు లాగేసి ఈమెని వన్ బై వన్ ఏడు మంది కలిసి సామూహిక అత్యాచారం చేశారు. చేసిన తర్వాత కూడా గాయపరిచారు, చంపేస్తామని బెదిరించారు, ఎవరికైనా చెప్తే చంపేస్తామని. దాని తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు, వాళ్ళ దగ్గర మామూలుగా తక్కువే ఉన్నాయి, ఆ డబ్బు కొద్దిగా డబ్బులు కరెన్సీ ఉంది, వాటినంతా తీసుకొని వెళ్ళిపోయారు.
తర్వాత పోలీసులు పెట్రోలింగ్ వెహికల్ ఆ ఏరియాలకు వచ్చినప్పుడు చూస్తే వీళ్ళు స్పృహ లేకుండా ఇద్దరు పడిపోయినారు. అప్పుడు వాళ్ళని పలకరిస్తే వాళ్ళేమో వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, స్పానిష్ భాషలో చెప్పారు. చెప్తే వాళ్ళకి అర్థం కాలేదు. దాంతో వాళ్ళు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ముఖ్యంగా ముందు హెల్త్ సెంటర్కి తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళు గూగుల్ ట్రాన్స్లేషన్ సహాయంతో డీటెయిల్గా విషయం చెప్పారు. దాంతో వాళ్ళకి ఫిజికల్గా కూడా ఆమెకు టెస్ట్ చేశారు. చేస్తే మెడికల్ టెస్ట్లో కూడా ఆమె గ్యాంగ్ రేపుకు గురైందనేది తెలిసింది. దాని తర్వాత విచారణ ప్రారంభించారు. ఒక ప్రారంభించిన తర్వాత ఒక ముగ్గురు దొరికారు. అందులో ఒక అతన్ని మాత్రం ప్రత్యక్షంగా పాల్గొన్నాడు. సో అతన్ని పట్టుకున్నప్పుడు అతన్ని పోలీసులు వాళ్ళ పద్ధతిలో కొట్టారు. దాంతో అతను మొత్తం వివరాలు చెప్పాడు, కన్ఫెస్ చేశాడు మేము చేసింది వాస్తవమని. సో ఈ ఆమె దాని తర్వాత ఆమె ఆమె అతను ఇద్దరు కలిసి వీడియో కూడా పెట్టారు. వీడియో పెట్టడంలో వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఇది ఇంకెవరికి జరగకూడదని అలర్ట్ చేద్దాము, ట్రా టూరిస్టులు ఇలాగా మాలాగా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు అనేది ఆమె ఉద్దేశం. సో వాళ్ళిద్దరు కలిసి ఆ వీడియో పెట్టారు. ఇప్పుడు ఏమైందంటే ఇది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సంచలనమైంది. ఎందుకంటే స్పానిష్ సిటిజన్స్ కాబట్టి వీళ్ళిద్దరూ ఒక ఫారిన్ ట్రావెలర్స్ని ఇలా చేయడం అనేది ఈ మధ్యకాలంలో జరగలేదు. అంటే గతంలో చాలాసార్లు జరిగాయి. గతంలో ఇలాగే రష్యన్ ట్రావెలర్స్ సైకిల్ మీద వచ్చిన వాళ్ళని చేశారు. అంతకుముందు స్విస్ రెండు వేల పద్ పదమూడులో స్విస్ జంటని ఇలాగే చేశారు. ఇలాగే చాలా సంఘటనలు జరుగుతున్నాయి. మనకేంటంటే దురదృష్టం, ఏ సంస్థ కూడా వీళ్ళ ఫారినర్స్ మీద జరిగే లైంగిక దాడుల్ని స్టాటిస్టికల్ డేటా ఇవ్వట్లేదు, ఎన్సీఆర్బికి ఇవ్వట్లేదు. ఒక ఇంకొక సంస్థ ఉంది, ఎన్డిఎస్ఓ అనే సంస్థ, అంటే national database for sexual offences అని, అందులో కొంత వరకు ఇస్తున్నారు, కానీ ఫారినర్స్ సపరేట్గా ఇవ్వట్లేదు. ఈ డేటాబేస్ ప్రకారం ఎన్డిఎస్ఓ ప్రకారం రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు నాలుగు లక్షల నలభై వేల మంది రేపుకు గురయ్యారని చెబుతున్నారు. అంటే మనకేంటంటే ఇంకా చాలా వరకు రిపోర్ట్ అవ్వడం లేదు రేపులు. అందుకని ప్రపంచ డేటాతో పోలిస్తే ఇండియాలో తక్కువగా ఉంటుంది. ప్రపంచంలో ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో లక్ష మంది మహిళలకు ఇరవై ఏడు మంది రేపుకు గురవుతుంటే, ఇండియాలో లక్ష మంది మహిళలకు ఇద్దరు మాత్రమే రేపుకు గురవుతున్నారు. సో ఆ రకంగా అంటే ప్రపంచంలో అనేక దేశాలతో పోలిస్తే ఇండియాలో తక్కువే, కానీ అయితే ఇండియాలో గతంతో పోలిస్తే పెరుగుతున్నాయి. సో ఇది అలార్మింగ్గా పెరుగుతూ ఉంది. ఇది ట్రావెల్ వీళ్ళ మీద ఫారినర్స్ మీద జరగడం అనేది మామూలుగా ఫారినర్స్ మీద జరిగితే స్ట్రిక్ట్గా గవర్నమెంట్స్ తీసుకుంటాయని ఒక భయం జనాల్లో ఉంటుంది. అందుకని ఫారినర్స్ జోలికి ఎక్కువ వెళ్ళరు. అట్లాంటిది వీళ్ళు అంత ధైర్యంగా చేస్తారంటే ఎయిదర్ they are ignorant, వాళ్ళకి ఈ విషయాలు తెలియకపోవచ్చు, లేదా చేయాలనిపించేది చేసేసిన తర్వాత కాన్సిక్వెన్స్ వస్తాయి, ఇంపల్సివ్ అంటారు. అంటే వాళ్ళకి ఫారినర్ ఉంది, అమ్మాయి అందంగా ఉంది, చూశారు, సో వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి ప్లాన్ చేసుకున్నారు, వచ్చి అటాక్ చేశారు బాగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు. సో అటువంటి ఇది కూడా ఉండొచ్చు. ఏదేమైనా వీళ్ళని పట్టుకున్నారు. రెండోది ఇక్కడ జార్ఖండ్లో ఆల్రెడీ మనకి మనం చెప్పుకున్నాం, హేమంత్ సోరెన్ని అరెస్ట్ చేశారు ఈడీ. అందువల్ల బీజేపీకి అక్కడ సంకీర్ణ కూటమికి మధ్య క్లాష్ ఉంది. దానివల్ల ఈ ఇష్యూని బీజేపీ చాలా బలంగా తీసుకెళ్తుంది. బాబులాల్ మా మరండి అని అక్కడ బీజేపీ ప్రెసిడెంటు, ఆయన దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలని ఇది చేస్తున్నాడు. నిజానికి ఎప్పటి నుంచో హోమ్ మినిస్ట్రీ కూడా ఇలాగ ఫారినర్స్ వస్తున్నప్పుడు వాళ్ళకి ఈ ఎమర్జెన్సీ నెంబర్ కూడా ఎయిర్పోర్ట్లో పెట్టడం, ఏదన్నా హెల్ప్ లైన్ పెట్టడం, ఏదన్నా అయితే ఫోన్ చేయమని చెప్పడం కనిపిస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల ట్రావెలర్స్ తగ్గే అవకాశం ఉందన్న ఒక చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే రెండు వేల పదమూడులో వాళ్ళ స్విస్ స్విట్జర్లాండ్ నుంచి వచ్చిన ఒక మహిళ మీద ఇలాంటి రేప్ జరిగినప్పుడు దాదాపు ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ ట్రావెలర్స్ తగ్గిపోయారు అప్పుడు ఇండియాకి. ఎందుకంటే ఇది వైడ్గా సర్క్యులేట్ అవుతుంది. ఇప్పుడు మనమైనా ఏ ఏదన్నా దేశం పోతే అక్కడ రేపులంట లేకపోతే చంపేస్తారంట అని వచ్చినప్పుడు మనం దాని బదులు ఇంకో దేశం పోదాం అనుకుంటాం. సో భయం వేస్తుంది, మనం సెర్చ్ చేస్తాం, how safe it is for women అని సెర్చ్ చేస్తారు ఎవరైనా ఒక కంట్రీకి వెళ్ళే ముందు, ఆ ఇండెక్స్ వస్తుంది. సో ఇది సేఫ్ కాదు ఇండియా అనేది వచ్చినప్పుడు రావడం మానేస్తారు. మనమేమో ఒక పక్క మోడీ ఆ మధ్య కూడా వెడ్డింగ్ డెస్టినేషన్ వెడ్డింగ్కి వెళ్ళొద్దు, ఇండియాలోనే చేసుకోండి అని ఆయన పిలిపిస్తున్నాడు. తర్వాత మాల్దీవ్స్ మాల్దీవ్స్కి వెళ్లకుండా లక్షద్వీప్లో డెవలప్ చేద్దామని ట్రై చేయడం, ఇవన్నీ చేశారు కదా.
మాల్దీవ్స్, లక్షద్వీప్.
సో ఈ దానికి భయంకరమైన అది ఒక పక్క ఒక రేటింగ్లో అది పెరుగుతూ ఉంటే దానికంటే నెగిటివ్ రేటింగ్ ఇది ఇలా ఉందన్నమాట. మన వైలెన్స్, మన క్రైము, మన సెక్సువల్ అఫెన్సెస్ అనేవి ఆ స్థాయిలో పెరుగుతున్నాయి. సో ఇది దీన్ని సీరియస్గా తీసుకోవాలి. అయితే ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా కొంత అంటే కేర్లెస్ అనలేము, కానీ ఒక నమ్మకంతో ఉన్నారు వాళ్ళు. కానీ ట్రావెలర్స్ వెళ్ళేటప్పుడు అనేక ఏజెన్సీలు సూచిస్తున్నారు, నిజానికి వా ఆయా దేశాలు కూడా సూచిస్తున్నారు, మీరు ఇండియాకి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళకండి, గుంపుల్లో ఉండడానికి ట్రై చేయండి, అట్లాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేయండి, నైట్లలో ముఖ్యంగా ప్రైవేట్గా వెళ్ళినప్పుడు లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి. ఒక సిటీలో దిగితే, ఆ టౌన్లో దిగితే లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ నెంబర్ తీసుకోండి. మీరు ఏమన్నా ఆటోలో కానీ క్యాబ్లో వెళ్తే ఆ నెంబర్కి ముందే డీటెయిల్స్ పెట్టేయండి. ఇట్లాంటివి కొన్ని పెట్టారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంటి దాంట్లో దిశ యాప్లు ఇవన్నీ వచ్చాయి. అదేంటంటే యాప్ ఆన్ చేస్తుంటే ఆటోమేటిక్గా పోలీస్ స్టేషన్ కనెక్ట్ అయిపోతుంది, ట్రాకింగ్ ఉంటుంది అన్నమాట. ఇటువంటివి ఈ మధ్య వస్తున్నాయి, అదే యూజ్ చేయమని చెప్తున్నారు. సో అట్లాగే స్టే చేసేటప్పుడు కూడా ఆ హోటల్ ఎక్కడ ఉంది, ఏంటి లొకేషన్ ఇవన్నీ చూసుకొని స్టే చేయండి అని చెప్తున్నారు. వీళ్ళు కొద్దిగా రిమోట్ ఏరియాలో పోయి అలా వేయడం కూడా ఒక కొద్దిగా ఇంకొంత జాగ్రత్తలు తీసుకుండాలి. వీళ్ళు పోలీస్ స్టేషన్కి చెప్పుండడం, మామూలుగా క్యాంపింగ్ అంతా కూడా ఎక్కడ చేయాలంటే డాబాల దగ్గర చేయడం, అంటే జన ప్రదేశాలు ఉన్న చోటే క్యాంప్ క్యాంపింగ్ చేసుకోవాలి తప్ప రిమోట్. ఇప్పుడు ఇది చూస్తే ఆ విజువల్స్ చూస్తే క్లియర్గా అక్కడ ఎవరు మనుషులు ఉండే ఏరియా కాదు అది. పక్కన కొండలు గుట్టలు ఉన్నాయి. అది మన రొమాంటిక్గా బాగానే అనిపిస్తుంది ప్లేస్, కానీ సేఫ్టీ సైడ్ చూసినప్పుడు అది సేఫ్ కాదు. అందుకనే చాలామంది ట్రావెలర్స్తో ఉండే ఇష్యూ ఏంటంటే వాళ్ళు ఒక వైల్డర్నెస్ని కోరుకుంటాడు, ఫారెస్ట్ని కోరుకుంటారు, అవన్నీ ఓకే, కానీ సేఫ్టీ సైడ్ కూడా ఆలోచించాలి. ఒక ట్రావెల్లో మనం వెళ్తున్నప్పుడు it is సేఫా కాదా అన్నది యాంగిల్లో కూడా ఆలోచించాలని దీని నుంచి మనం నేర్చుకోవాలి ఈ సంఘటన నుంచి. అట్ the same time వీళ్ళకి సివియర్ పనిష్మెంట్ అయితే పడుతుంది, సివియర్గానే మేము తీసుకుంటామని ఇటు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది, ఇటు స్టేట్ గవర్నమెంట్ కూడా చెప్పింది. ఆ రకంగా త్వరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో శిక్ష పడి దాన్ని కూడా వైడ్గా పబ్లిష్ చేయగలిగితే కొంతవరకు ఫారినర్స్ మీద అటాక్స్ తగ్గే అవకాశం ఉంది.
Okay sir, thank you.